ఎవరైనా ఏ డబ్బు లేకుండా అనాథ పిల్లలైన వారిని ఏ విధంగా పోషించగలిగాడు ఈ వీడియోలో ఇప్పుడు మనం చూద్దాం. Biblemission PVR channel వీక్షిస్తున్న మీకందరికీ మరనాత. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని విశ్వాసులారా, ప్రభు నామమున కృపా సమాధానములు మనకందరికీ మెండుగా కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఒక వ్యక్తి చాలామంది అనాథ పిల్లలైన వారిని కేవలము దేవుడికి ప్రార్థన చేసి, మోకరించి ప్రార్థన చేసి, కన్నీటి చేత ఆయన బ్రతుకు ఉన్నంత కాలము వరకు అనాథ పిల్లలైన వారిని ఆయన పోషించగలిగాడు. సరే, ఇప్పుడు ఆయన గురించి విందాం. ఆయన ఎవరంటే జార్జ్ ముల్లర్. ఈ మీకు స్క్రీన్లో కనబడుతున్న ఈ జార్జ్ ముల్లర్ గారు అనాథ పిల్లల గురించి ఈయన కేవలము తన కన్నీటి చేత ప్రార్థన చేసి ఆ పిల్లలైన వారిని పోషించగలిగాడు. అది ముందుగా ఈ యొక్క జార్జ్ ముల్లర్ గారు జీవితం ఏంటంటే, ఈయన జర్మనీలో 1805 సంవత్సరంలో జర్మనీలో పుట్టాడు. ఈయన చిన్నప్పుడు, ఈయన బాల్యంలో ఉన్నప్పుడు, అలాగే యవనంలో ఉన్నప్పుడు కూడా ఈయన ఏం చేసేవారంటే, ఈయన జీవితం సరిగ్గా ఉండేది కాదు. ఆ యొక్క పిల్లలతో ఉంటారు కదా, ఆ విధంగా అల్లరి చిల్లరగా తిరిగేవాడు. అంటే ఒక భయం భక్తి లేకుండా ఆయన తిరిగేవాడు ప్రియులారా. తర్వాత చూస్తే ప్రియులారా, 1825 సంవత్సరంలో ఒక చర్చికి వెళ్ళాడు. ఎలా వెళ్ళాడంటే ప్రియులారా, ఈయన ఆయన ఫ్రెండ్ ఒకరు ఈ జార్జ్ ముల్లర్ గారిని ఆయన ఫ్రెండ్ గారు ఒకసారి చర్చికి తీసుకువెళ్ళారు. చర్చికి తీసుకెళ్ళినప్పుడు ప్రియులారా, అక్కడ ఏం చేశారంటే ప్రియులారా, చర్చిలో అందరూ కూడా యేసుక్రీస్తు వారి కార్చిన రక్తంలో నా పాపములు కడగండి అని వారు ఎంతో కన్నీటి చేత ప్రార్థన చేసుకున్న వారిని చూచి ఈ జార్జ్ ముల్లర్ గారు మారిపోయారు పిల్లలు. ఏంటిది, ఈయన నిజమైన దేవుడా, ఈయన నిజమైన దేవుడా, మన పాపము కొరకు యేసుక్రీస్తు వారు ఈ భూలోకంలోకి వచ్చి తన రక్తం కార్చారా, మన కొరకు ప్రాణం పెట్టారా అని జార్జ్ ముల్లర్ గారు ఎంతో తనకు తాను తప్పించిపోయి అక్కడ ప్రార్థన చేసుకున్న వారందరిని చూసి ఈయన కూడా తప్పించిపోయి ఒక సందేహంలో పడ్డాడు ప్రియారా ఈయన. అలాగే కొంతకాలం అయిన తర్వాత ప్రియారా, ఈయన బ్రిస్టల్ అనే ఇంగ్లాండ్ పట్టణానికి వెళ్ళాడు ప్రియారా. కొంతకాలం తర్వాత అక్కడికి వెళ్ళినప్పుడు ప్రియారా, ఆ రోడ్డు మీద అనాథ పిల్లలైన వారిని చూచి ఈయన చలించిపోయాడు ప్రియారా.
ఎప్పుడు చర్చిలోకి వెళ్ళి ఒక మార్పు పొందాడు ఈయన. ఒక మార్పు పొందిన తర్వాత బ్రిస్టల్ అనే ఇంగ్లాండ్ పట్టణానికి వెళ్ళి అక్కడ కొంతమంది రోడ్డు మీద అనాథ పిల్లల వారిని చూచి ఈయన చలించిపోయేవాడు. ఎందుకంటే ఆ పిల్లల్ని వారికి ఆకలితో ఉండేవారు పిల్లారా. ఆ రోడ్డు మీద మనం చూస్తాం కదా పిల్లారా, ఆ పిల్లల్ని చూచి ఎంతో చలించిపోయాడు ఈయన. వీళ్ళని ఎలాగైనా సరే వారి ఆకలి తీర్చాలని చెప్పేసి ఈ ఇంటికి వచ్చి ప్రార్థన చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఉంటే దేవుడు ఈయనకు ఒక ఆలోచన ఇచ్చాడు పిల్లరా. ఆ ఆలోచన ఏంటంటే, ఈయన బ్రిస్టల్లో ఒక ఇల్లును అద్దెకు తీసుకొని, ఈయన దగ్గర సొంత డబ్బు కూడా లేదు పిల్లరా, కానీ దేవుడి మీద ఆధారపడి, యేసుక్రీస్తు వారి మీద ఆధారపడి ఆయన ఏం చేశారంటే, బ్రిస్టల్లో ఒక ఇల్లు అద్దెకు తీసుకొని ఒక 30 మంది పిల్లలే వారిని గ్యాదరింగ్ చేసి తీసుకుని వచ్చి వారిని పోషించేవాడు పిల్లలు. ఎలాగంటే పిల్లరా, ఈయన ఏ ధన సహాయం లేకుండానే దేవుని మీద ఆధారపడి, ఈయన నమ్ముకున్న యేసుక్రీస్తు వారి మీద ఆధారపడి ప్రతిరోజు ఆయన ప్రార్థన చేసి, మోకాలపై నుండి ప్రార్థన చేసి, కన్నీటి చేత ప్రార్థన చేసి ఈ యొక్క అనాథ పిల్లలైన వారికి వారి ఆకలి బాధ తీర్చేవాడు పిల్లారా. ఎందుకంటే ఉదాహరణకు ఒకటి చెప్తాను పిల్లలు, మీరు గమనించండి. ఒకనొక టైంలో పిల్లలైన వారికి భోజనం పెట్టాలి, పిల్లలైన వారికి చాలా ఆకలిగా ఉన్నారు. ఈయన జార్జి ముల్లర్ దగ్గర ఏ డబ్బు లేదు, ఏ ధన సహాయం లేదు. అప్పుడు ఈ జార్జి ముల్లర్ ఏం చేస్తారంటే పిల్లారా, ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసి చేసి చేస్తూ చేస్తూ ఉండగా ఒకరు తలుపు కొట్టి, తలుపు తీయగానే ఒక ఆయన అక్కడ ఉండి ఒక కొన్ని రొట్టెలు తీసుకొని, మీకు స్క్రీన్ మీద కనబడుతున్న ఈ రొట్టెలు తీసుకొని ఆయన వచ్చి జార్జి ముల్లర్ అంటారు ఈ విధంగా. ఎలాగంటే, అయ్యా రాత్రి అనుకుంటా దేవుడు నాతో ఈ రొట్టెలని కాల్పించారు, నాతో ఈ యొక్క అనాథ పిల్లలైన వారికి ఇవి ఇవ్వండి అని చెప్పగానే అవన్నీ తీసుకొని వచ్చి ఈ అనాథ పిల్లలకి ఇచ్చి కనబడతారు పిల్లలు జార్జి ముల్లర్ గారు. తర్వాత కొంత టైం అయిన తర్వాత మళ్ళా ప్రార్థన చేసిన తర్వాత రోడ్లోనే, ఆ బ్రిస్టల్ పట్టణంలో ఆ రోడ్లోనే ఒక పాల బండి వాడు ఆ రోడ్లో వెళ్ళే సమయంలో ఆ బండి పాడైపోతుంది. ఆ బండి పాడైపోతుంటే మరలా తలుపు కొట్టి, ఈ అనాథ శరణాన్ని తలుపు కొట్టి మళ్ళా జార్జి ముల్లర్ గారు తలుపు తీయగానే, అయ్యా నా బండి పాడైపోయింది, నేను ఎక్కడి నుంచి మరి ఒక ఊరు వెళ్ళాలి, అప్పటి వరకు ఈ పాలు ఉంటాయో ఉండవో తెలియదు, ఈ పాలు ఈ అనాథ పిల్లలైన వారికి ఇచ్చేయండి అని వారికి మళ్ళా ఈ పాలు ఇచ్చినట్లుగా మనకి కనబడుతుంది పిల్లారా. ఎందుకంటే పిల్లలు గమనించండి, ఇక్కడ ఈయన కన్నీటి చేత ప్రార్థన చేశాడు. ఆ కన్నీటి ప్రార్థన దేవుడు విన్నాడు కనుక ఆ ప్రార్థన ద్వారా ఈ యొక్క 30 మంది అనాథ పిల్లలైన వారికి ఆకలి తీర్చేవారిగా కనబడ్డారు పిల్లలు. దేవుడు అంటే దేవుడు వారిని ప్రేరేపించి ఆ విధంగా ఆ యొక్క అనాథ పిల్లలైన వారికి ఆకలి తీర్చేవారుగా ఉన్నారు పిల్లారా. చూశారు పిల్లారా, దేవుడు ఎంత నిజమైన దేవుడు. కేవలము ఈ జార్జి ముల్లర్ గారి దగ్గర ఏ ధనము లేదు పిల్లారా, కానీ కేవలము వారి పిల్లల ఆకలి తీర్చాలని చెప్పేసి ఈయన చేసే పని ఏంటంటే మోకరించి ప్రార్థన చేయడమే ఆయన పని పిల్లారా. కనుక ఈ యొక్క జార్జ్ ముల్లర్ గారి ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే, ఏమి నీతి నేర్చుకోవాలంటే పిల్లరా, దేవుడు కష్టాలని నష్టాలని అన్నీ కూడా దేవుడు చూస్తారు. కానీ ఏంటంటే ఇక్కడ మనం చేయవలసింది ఏంటంటే ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన ఎలా చేయాలంటే నెరవేర్పు జవాబు వచ్చే వరకు కూడా మనం ప్రార్థన చేయాలి పిల్లరా. ఆ ప్రార్థన పట్టుదలతో మనం ప్రార్థన చేయాలి పిల్లరా. ఎందుకంటే జార్జ్ ముల్లర్ గారు ఆ పిల్లలైన వారికి డబ్బుతో ఏమీ కొనలేదు, కానీ కేవలం ఆయన బ్రతుకున్నంత కాలం వరకు కూడా ఆ పిల్లలైన వారికి, ఆ యొక్క 300 మంది పిల్లలైన వారు ఉన్నారు పిల్లలు. తర్వాత చూస్తే ఆ 300 పిల్లలైన వరకు కూడా కేవలం దేవుడికి ప్రార్థన చేసి వారు ఆకలి తీర్చేవాడుగా కనబడ్డాడు పిల్లలు ఈ జార్జ్ ముల్లర్ గారు. తర్వాత పిల్లలు చూస్తే ఈయన వయసు 92 సంవత్సరాలకు వచ్చింది. ఆ టైంలో ఈయన 1898 సంవత్సరంలో ఈయన చనిపోయారు పిల్లలు. ఈయన చనిపోయినంత వరకు కూడా ఆయన ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఈ యొక్క అనాథ పిల్లలైన వారికి ఆకలి తీర్చేవాడిగా కనబడ్డారు పిల్లలు. అలాగే మనకు కూడా ఎన్నో కష్టాలు వస్తాయి, మనకు కూడా ఎన్నో బాధలు వస్తాయి. మనం కృషించిపోకూడదు. ఆ యొక్క బాధ వచ్చిందని చెప్పేసి, ఆ కష్టం వచ్చిందని చెప్పేసి మనం ఎవరు కృషించిపోకూడదు. మనం ఏమి చేయాలంటే మనం నమ్ముకున్న దేవుడు బలమైన దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు నిజమైన దేవుడు, ఆయన స్వస్థపరిచే దేవుడు, ఆయనకు అసాధ్యం ఏదీ లేదు కనుక ఆయన వైపు చూచి మీ పాపములు ఒప్పుకొని ఆయన వైపు చూచి మీకు ఏమి కావాలో మీరు ఆయన ప్రేమతో కృతజ్ఞత పూర్వకంగా దేవుణ్ణి అడిగి ఆ యొక్క ప్రతిఫలాన్ని మీరు పొందుకోవాలి పిల్లరా. ఎందుకంటే ఈ జార్జ్ ముల్లర్ గారు చూడండి, ఆయన ప్రార్థన చేయగానే ఆ రొట్టెలు ఓడిచ్చి రొట్టె ఇచ్చినట్లుగా, అలాగే పాల ఓడిచి పాలు ఇచ్చినట్లుగా ఈ జార్జ్ ముల్లర్ గారు ప్రార్థన చేస్తే దేవుడు విని ఆ విధంగా ఆ పిల్లల్ని పోషించేవాడు. అలాగే మనల్ని కూడా పోషిస్తారు దేవుడు. మనం ప్రార్థన చేసుకుంటూ మనకి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ప్రార్థన చేయండి. ఈ జార్జ్ ముల్లర్ గారి ద్వారా మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటంటే, మనము కూడా ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా ప్రార్థన అనేది చాలా ముఖ్యం కనుక ప్రార్థన చేసి ఆ యొక్క కష్టము మనం గెలుద్దాము, ఈ యొక్క ప్రార్థన చేసి ఆ నష్టమును మనం గెలుద్దాము అని నేర్చుకుంటారని చెప్పేసి ఈ వీడియో తీయడం జరిగింది. అందరికీ మరణాత. ప్రియులారా, దేవుని చిత్తమైతే మరొక వీడియోలో మనందరం కూడా కలుసుకుందాము. అందరికీ మరణాత.